Hey everyone, welcome back to my channel. Friends, ఇవాళ మీతో రెస్టారెంట్ స్టైల్లో పనీర్, ఆలు మరియు బఠానీ ఒక కర్రీని షేర్ చేయబోతున్నానండి. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. సో దీన్ని మీరు కావాలంటే roti, chapati, నాన్, ఫుల్కా లేదా నార్మల్ ప్లెయిన్ వైట్ రైస్ కన్నా తింటే టేస్ట్ అద్దరిపోతుందండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని అయితే చూసేద్దాం. అలాగే రెసిపీని చూసే ముందు ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసేయండి. దీని ద్వారా నెక్స్ట్ ఛానల్లో నేను ఏ వీడియో పెట్టా దాని నోటిఫికేషన్ అందరికన్నా ముందు మీ వరకు చేరుతుంది. చూడండి, దీన్ని తయారు చేయడానికి కోసం ముందుగా కడాయిలోకి ఓ వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేడి చేసుకొని అందులోకి కొద్దిగా బటర్ని కూడా వేసుకున్నాను. ఆ తర్వాత ఓ మూడు యాలకులు, మూడు లవంగాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, కొన్ని బాదం పప్పులు, జీడిపప్పులు, అలానే ఒక రెండు ఇంచుల దా అల్లం ముక్క, అలానే ఒక ఐదు నుంచి ఆరు దాకా వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, ఒక రెండు పచ్చిమిరపకాయలు, అలానే కొద్దిగా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ మరియు కొద్దిగా టొమాటోని కూడా యాడ్ చేసుకున్నానండి. సో వీడియోలో చూపించిన అన్ని ingredients one by one add చేసుకున్న తర్వాత మన టొమాటో ఏదైతే ఉందో అది కొంచెము మగ్గేంత వరకు కుక్ చేసుకోవాల్సి వస్తుందండి. దాని మీద లిడ్ అనేది కవర్ చేసేసి మన టొమాటోస్ అనేవి కాస్త సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోండి. సో లిడ్ ఓపెన్ చేసి చూస్తే మీకు అర్థమవుతుంది టొమాటోస్ అనేవి బాగా కుక్ అయిపోయాయి. ఆ తర్వాత వీటన్నిటిని సైడ్లోకి తీసేసుకొని కాస్త చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి వేసి గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ కొన్ని బంగాళదుంపలు అలానే కొన్ని పచ్చ బఠానీలు తీసుకొని ఒక రెండు విజిల్ల పాటు ప్రెషర్ కుక్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. మీ దగ్గర ఫ్రోజన్ బఠానీ ఉంటే ఫ్రోజన్ బఠానీ యూజ్ చేయొచ్చు, లేదా ఎండు బఠానీలు ఉంటే కనుక దాన్ని ఓవర్ నైట్ నానబెట్టి మార్నింగ్ యూజ్ చేయొచ్చు. ఆ తర్వాత ఏదైతే కుక్ చేసి పెట్టుకున్నామో Onion tomato మిక్చర్ ఏదైతే ఉందో దాన్ని గ్రైండ్ చేసి కూడా పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని వేడి చేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్న పనీర్ ముక్కలు అనేవి యాడ్ చేసుకొని వాటి కలర్ కొద్దిగా గోల్డెన్ అయ్యేంత వరకు కాసేపు ఫ్రై చేసుకొని ఈ విధంగా చల్ల నీళ్ళలో వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత అదే ఆయిల్లో మనం గ్రైండ్ చేసుకున్న మిక్చర్ ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసేసుకోండి. ఆయిల్ ఇంకొంచెం కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మిక్చర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత కొద్దిగా సమా ఆ మసాలాలు అనేవి యాడ్ చేస్తున్నానండి. ఇందులో నేను ఒక అర టీ స్పూన్ దాకా పసుపు, ఒక వన్ స్పూన్ కారం, ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, అలానే ఒక వన్ స్పూన్ దాకా జీలకర్ర పొడి, కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసేసి మసాలాల్ని ఒక అర నిమిషం పాటు కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ దాకా హాఫ్ చిన్న గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని మన మసాలాల్లో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అయితే కుక్ చేసుకున్నానండి. ఆ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప మరియు పచ్చి బఠానీలు ఉన్నాయి కదా, వాటిని ఇందులోకి యాడ్ చేసేసుకొని నీట్గా మిక్స్ చేసేసుకోండి అన్నిటినీ.
ఆ తర్వాత ఇక్కడ ఒక చిన్న కప్పు పెరుగుని తీసుకొని దాన్ని బాగా బీట్ చేసుకున్నానండి. బీట్ చేసుకున్న పెరుగు ఏదైతే ఉందో దాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. మీ దగ్గర క్రీమ్ ఉందంటే క్రీమ్ అయినా సరే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పెరుగును యాడ్ చేసి నీట్గా అన్నిటిని మిక్స్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద దీన్ని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి వాటర్ వన్ గ్లాస్ దాకా వాటర్ని అయితే యాడ్ చేసుకొని దీన్ని నీట్గా మిక్స్ చేసేసుకొని దీని మీద లిడ్ అనేది కవర్ చేసి మరి కాసేపు కుక్ చేసుకోండి. జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మన గ్రేవీ కన్సిస్టెన్సీ ఏదైతే ఉందో అది కాస్త చిక్కబడేంత వరకు. ఈ మధ్యలోనే పనీర్ ముక్కలు ఏవైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్నానో వాటిని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని మరొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు కుక్ చేసేసుకోండి. ఈ విధంగా రెండు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మీరు గమనించవచ్చు, మన కర్రీ కన్సిస్టెన్సీ కనుక మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వచ్చేసి ఉంటే, అంటే మీరు ఎంత చిక్కగా దీన్ని ఉంచాలి అనుకున్నారో ఆ కన్సిస్టెన్సీలో కనుక వచ్చేసి ఉంటే, ఫైనల్గా కొద్దిగా కసూరి మేతి ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని జస్ట్ ఒక వన్ మినిట్ పాటు లిడ్తో కవర్ చేసి ఉంచాను. ఆ తర్వాత దీంట్లోకి సన్నగా తరుక్కున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకొని దీని మీద లిడ్ అనేది కవర్ చేసేసుకొని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ స్టైల్లో ఒక్కసారి ఈ కర్రీని ట్రై చేసి చూడండి. దీన్ని మీరు చపాతీలోకి తింటే అద్దరిపోతుందండి టేస్ట్. నాన్ చపాతీ, ఫుల్కా లేదా నార్మల్ వైట్ రైస్లోకైనా, కలర్ రైస్లోకైనా, ఎందులోకైనా సెట్ అయిపోతుందండి. మీరు కూడా తప్పకుండా రెసిపీని ఒకసారి ట్రై చేసి దీని టేస్ట్ మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే రెసిపీకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో దీన్ని షేర్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ అందరికన్నా ముందు చూడడానికి కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసేయండి. Thank you for watching.